హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్స్కి సింపుల్గా డిజైన్ చూపించమని ఒక సిస్టర్ అడిగారండి. దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు హ్యాండ్ కావాలన్నా నడుం కావాలన్నా ఇదే మెథడ్ ఫాలో అవ్వచ్చు. ఫస్ట్ అయితే ఒక హ్యాండ్కి చూపిస్తాను. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత తర్వాత కటింగ్ చేసుకోవాలండి. ముందైతే డిజైన్ స్టిచ్ చేసిన తర్వాత నాకు వచ్చేసి బోర్డర్ రెండున్నర ఉంది. రెండున్నర ఉంటే ఎక్కువ అయిపోతుంది ఈ మోడల్కి. రెండు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచు కూడా తీసుకోవచ్చు. డిజైన్ ఎక్కువ కావాలంటే రెండు ఇంచులు, తక్కువ కావాలంటే ఒక ఒకటిన్నర తీసుకుంటే సరిపోతుంది. సో నాకు పొడుగు వచ్చేసి రెండున్నర, చూడండి పొడుగు వచ్చేసి రెండున్నర, వెడల్పు వచ్చేసి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను మనకి డిజైన్ కోసం. మాకు చిన్నగా కావాలి డిజైన్ అనుకుంటే ఒకటిన్నరకి పొడుగు ఒకటిన్నర వెడల్పుతోటి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా టూ టూ ఇంచెస్కి వేసుకున్న తర్వాత ఈ టూ ఇంచెస్ హైట్ పెట్టాం కదా, అంతవరకు ఇలాగా కట్ చేసేసుకోండి. స్ట్రేట్గా కట్ చేసేసుకుంటే మనకి డిజైన్ కుట్టడానికి చాలా వీలుగా ఉంటుంది. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఒక సిస్టర్ మరీ మరీ అడిగారు, అందుకని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా కుట్టామనుకోండి మనకి డిజైన్ అనేది ఉల్టా వస్తుంది. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర కూడా ఇలాగ కట్ చేసేయండి. సో ఇలా కుడితే మనకి ఫోల్డింగ్ చేసిన తర్వాత, అంటే ఈ డిజైన్ రెడీ చేసిన తర్వాత ఉల్టా వస్తుంది. కాబట్టి మనం ఉల్టా చేసుకుని మనం స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎలా స్టిచ్ వేస్తున్నానో. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇలా చేసేసేయండి, ఒక మొగ్గలాగా వస్తుంది. చూడండి ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత పాదం వైపుకి ఒక ఫోల్డింగ్, మన వైపుకి ఇంకొక ఫోల్డింగ్. ఈ పెద్ద పెద్ద ఫోల్డింగ్ వద్దు, మాకు చిన్నవి కావాలి అనుకుంటే మీరు సైజ్ అనేది తగ్గించుకోవాలన్నమాట. పొడుగు వచ్చేసి వన్ అండ్ హాఫ్, వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ అలా తీసుకుంటే సరిపోతుంది ఇలాగా. సో తర్వాత లైనింగ్ అనేది నార్మల్గా అతికేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, పాదం వైపుకి మళ్ళీ నా వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ మళ్ళీ ఇటువైపుకి. చాలా సింపుల్ డిజైన్ అండి. దీనికి మరీ ఇంకా హైలైట్ అయిపోవాలంటే ఇక్కడ మొగ్గ దగ్గర ఎడ్జ్లో ఒక పూస పెట్టుకున్నామంటే ఇంకా బాగా హైలైట్ అవుతుంది. సో నేను చూపిస్తాను లాస్ట్లో, చూడండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి బ్లౌజ్ సైజుని బట్టి హ్యాండ్ లూజుని బట్టి ఈ మొగ్గ డిజైన్ అనేది తగ్గించుకుంటాలు పెంచుకుంటాలు ఉన్నాయి. మ్యాక్సిమం టూ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉండకూడదు, అలా అని చెప్పేసి వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉండకూడదు. వన్ ఉంటే one inch, one and half, two inches అలా ఉంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఎడ్జ్కి మనకి ఒక పూస పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడిక్కడ మనకి చిన్న చిన్న పూసలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా బాగా నీట్గా హైలైట్గా రావాలంటే ఈ వన్ ఇంచ్కి ఇలాగ వన్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. లాస్ట్ కార్నర్కి ఇలా కార్నర్ వరకు ఒక స్టిచ్ అయితే వేసేసేయాలి. ఇలాగా ఇలా కార్నర్కి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది.
తర్వాత పక్కకి మళ్ళీ సన్నగా ఇంకో కుట్టు కుట్టు కుట్టుకోవాలి. ఇలాగ సన్నగా ఇలాగా ఇలా సన్నగా కుట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ సన్నగా చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. అలా మీకు ఐదు కావాలంటే ఐదు, ఆరు కావాలంటే ఆరు, మీ ఇష్టాన్ని బట్టి. నేనైతే మూడే కుడుతున్నానండి. హ్యాండ్ హైట్ వచ్చేసి చిన్న హ్యాండ్ అందుకని చెప్పేసి. తర్వాత మళ్ళీ ఇంకొకటి ప్లెయిన్ బ్లౌజులకైతే ఇంకా బాగా కనిపిస్తుంది, కానీ నాకు ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఇంకా బాగా హైలైట్ అవుతుందని చెప్పేసి నేను ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేశాను. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది చూసారా. తర్వాత ఇలా సగాన్ని ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు హ్యాండ్ హైట్ నాకు ఒక ఆరు ఇంచుల వరకు ఉంటే సరిపోతుంది, ఆరు ఏడు ఇంచుల వరకు. సో ఇలాగ కరువు తీసేసుకుంటే నాకు హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.